హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భూమి గగన్ ప్రేమ కథ ఈ పార్ట్ వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. భూమి మొగుడు గగన్ పళ్ళు కొరుకుతూ చెప్పాడు గగన్. ఏంటి వినిపించలేదు అడిగింది భూమి. వెంటనే కాల్ కట్ చేసి తల పట్టుకున్నాడు గగన్. ఏంట్రా ఏమైంది, ఫోన్ కట్ చేసావు ఎందుకు భయంగా అడిగారు ఫ్రెండ్స్. ఆడుకుంటుంది మామ, ఆడుకుంటుంది, నా జీవితంతో ఫుట్బాల్ ఆడుకుంటుంది. అంతకీ అహం చంపుకుని మరీ చెప్పాను మామ భూమి మొగుడు గగన్ అని, అయినా వినిపించట్లేదు అంటుంది అయినా వినిపించట్లేదు అంటుంది ఏంటి మామ? వద్దు మామ, నాకు ఈ టార్చర్ వద్దు, అది వద్దు, ఈ జీవితము వద్దు, నేను పోతాను మామ, నేను పోతా ఏడుపు గొంతుతో అన్నాడు గగన్. ఏడకి పోతావు మామ, నువ్వు ఏడకి పోయినా రేపిస్ట్ గగన్ అవుతావు, అదే ఏడనే ఉంటే జస్ట్ భూమి మొగుడు గగన్ అవుతావు, ఏది బెటరో నువ్వే ఆలోచించుకో అన్నాడు శ్యామ్. దాంతో 2 నిమిషాలు ఆలోచించి మళ్ళీ ఫోన్ తీసుకుని భూమికి కాల్ చేశాడు గగన్. ఆ కాల్ చూసి వంకరగా నవ్వుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడిగింది భూమి. పిడికిలి బిగించి కోపాన్ని అంతా ఆ పిడికిలతో ఆపుకుంటూ హలో మేడం, గుడ్ ఈవినింగ్, నా పేరు గగన్, హస్బెండ్ ఆఫ్ భూమి. ఈ టైంలో మిమ్మల్ని డిస్టర్బ్ చేసినందుకు I'm very sorry madam. మీరు మా కోసం కొంచెం టైం కేటాయిస్తే మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి ప్లీజ్ అని చాలా పొలైట్గా అడిగాడు గగన్. అతను అలా అడగడంతో చిన్నగా నవ్వుకుంటూ యాక్చువల్లీ అయితే నీతో మాట్లాడేంత టైం నాకు లేదు, కానీ నువ్వు ఇలా నన్ను అడుక్కోవడం నాకు చాలా బాగా నచ్చింది, అందుకే నీకు ఒక అవకాశం ఇస్తున్నాను, ఏం మాట్లాడాలో త్వరగా మాట్లాడు అంది భూమి. అవును మరి, ఇది పెద్ద ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా, దీనికి మాట్లాడేంత టైం ఉండదు. అయినా నా పిచ్చి కానీ ఇంట్లోకి వచ్చి నన్ను ఎలా టార్చర్ చేయాలి అని ఆలోచించడానికి దీనికి టైం సరిపోవట్లేదు, ఇంకా నాతో మాట్లాడడానికి ఏం టైం ఉండి చేస్తుందిలే అని మనసులో అనుకుని, అది మేడం నా కార్డ్స్ ఏవి కూడా పనిచేయడం లేదు, అంటే దానికి కారణం మీరు అని నా ఉద్దేశం కాదు, మేబీ ఏదో టెక్నికల్ ఇష్యూ ఏదైనా ఉండి ఉంటుంది, ఇక్కడ బిల్ కట్టాలి, నా దగ్గర లిక్విడ్ క్యాష్ లేదు, దాని గురించి నేను ఎవరికి ఫోన్ చేసినా వాళ్ళ కేర్ ఆఫ్ అడ్రస్ మీరే అవుతున్నారు, సో మీకేమైనా తెలిస్తే కొంచెం చెప్తారా, నా కార్డ్స్ ఎందుకు పనిచేయట్లేదు అంటూ అడిగాడు గగన్.
ఓ అదా, ఏమీ లేదు శ్రీవారు, ఇంట్లో ఖర్చులు బాగా ఎక్కువైపోతున్నాయి. గోకితే డబ్బులు వస్తున్నాయి కదా అని ఎక్కడ పడితే అక్కడ కార్డులు ఇష్టం వచ్చినట్లు గోకి పడేస్తున్నారు. అలా ఎవరు చేస్తున్నారా అని ఎంక్వైరీ చేస్తే రోజుకి మ్యాక్సిమం 1.5 లక్షలు తగలేసేది మీరే అని తేలింది. మీ తాగుళ్ళకి తిరుగుళ్ళకి అంత డబ్బిస్తే త్వరలోనే మీతో పాటు నేను కూడా ఆస్తంతా పోయి అడుక్కోవాల్సి వస్తుందని భయం వేసి దాన్ని కంట్రోల్ చేయడం కోసమే అవసరం లేదు అనుకున్న కార్డ్స్ అన్నీ ఆపేశాను. ఇంకెప్పటికీ అవి పనిచేయవు చెప్పింది భూమి. అప్పటిదాకా అణిచిపెట్టుకున్న కోపం హద్దు దాటిపోవడంతో, అవి పని చేయకపోతే నేనేం చేయాలి? అయినా నా కార్డ్స్ ఆపే హక్కు నీకెవరిచ్చారు? 1.5 లక్షలు కాకపోతే 10 లక్షలు తగిలేస్తాను. అది నా ఇష్టం, నా డబ్బు. నువ్వెవరే ఆరాలు తీయడానికి ఆపడానికి? ఒక్కసారిగా అరిచాడు గగన్. నువ్వు తాళి కట్టిన నీ పెళ్ళాన్నిరా. ఆరాలు తీయడమే కాదు, అవసరమైతే నీ తోలు కూడా పల్చగా తీస్తాను. ఇకపోతే హక్కు గురించి అడిగావు కదా, నాకు ఆ హక్కు ఇచ్చింది మీ తాత, మర్చిపోయావా? ఇప్పుడు ఆస్తి మొత్తం నా పేరు మీద ఉంది. నా నిర్ణయాన్ని కాదు కూడదు అని గొడవ చేస్తే నీ మెడ పట్టుకుని బయటికి గెంటించే హక్కు కూడా నాకుంది. ఏదో మెడలో తాళి కట్టావన్న కన్సర్న్ ఫీలింగ్తో వదిలేస్తున్నాను, లేదంటే ఈ పాటికి నువ్వు కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ అయ్యేవాడివి సీరియస్గా చెప్పింది భూమి. ఏంటే ఊరుకుంటున్నాను కదా అని ఓ రెచ్చిపోతున్నావు? ఆ ఆస్తి ఏదో నీకు అన్యాయం జరిగిపోయింది అన్న జాలితో మా తాత రాసిచ్చాడు నిజమే, కానీ ఇప్పుడు నీ మెడలో తాళి కట్టి నేను నీకు న్యాయమే చేశాను కదా, ఇంకెందుకు ఆ ఆస్తి నీకు? సిగ్గు శరం ఏమైనా ఉండి ఉంటే వెంటనే ఆస్తి నా పేరు మీద రాసేయి అరిచాడు గగన్. న్యాయం చేసావా? ఏం న్యాయం చేసావురా నువ్వు? పోయిన నా శీలాన్ని తిరిగి నాకు తీసుకువచ్చి ఇచ్చావా? ప్రేమించిన వాడితో జరగవలసిన నా పెళ్ళి మధ్యలోనే ఆగిపోయింది కదా, దాన్ని తిరిగి జరిపించగలిగావా? నీ వల్ల నేను అనుభవించిన నరకానికి సమాధానం చెప్పగలిగావా? ఏంట్రా నువ్వు నాకు చేసిన న్యాయం? మెడలో ఒక తాళి కట్టి న్యాయం చేశాను అంటున్నావే, నువ్వు నాకు చేసింది న్యాయం కాదు, అన్యాయమే. మంచి మర్యాద ఆడదాని విలువ తెలియని నీలాంటి పశువు ఏ ఆడపిల్లకి భర్తగా రాకూడదు అని కోరుకునే మనుషుల్లో నేను ఫస్ట్ ఉంటాను. అలాంటిది నీలాంటి విధవని నేను పెళ్లి చేసుకునే స్థితికి నన్ను తీసుకొచ్చావంటే అది అన్యాయం కాకుండా న్యాయం ఎలా అవుతుంది? కనిపించిన ఆడపిల్లలందరినీ రేప్ చేసుకుంటూ పోయి ఏదో ఒక పసుపు తాడు వాళ్ళ మెడలో కట్టేసి మేము వాళ్ళకి న్యాయం చేసేసాం అని నీలాంటి వెధవలందరినీ రోడ్డు మీద నిలబెట్టి కాల్చి పడేయాలి. నాకు అవకాశం రాక ఆలోచిస్తున్నాను, కానీ లేదంటే ఈ పాటికి నువ్వు చచ్చి చాలా రోజులయ్యేది. అతడికన్నా గట్టిగా అరిచింది భూమి. మరి ఆ పనే చేయకపోయావా? ఎందుకు పనిగట్టుకుని బెదిరించి మరీ నాతో ఆ తాళి కట్టించుకున్నావు? ఎలాగో ఆస్తి కూడా నీ చేతుల్లోనే ఉంది కదా. నువ్వు నన్ను చంపినా పెద్ద కేసు కూడా ఏమీ అయ్యేది కాదు కదా. నేను కూడా నీ టార్చర్ నుండి తప్పించుకుని ప్రశాంతంగా చచ్చుండేవాడిని అన్నాడు గగన్. అందుకనే చేయలేదురా. నన్ను ఇంత మానసిక క్షోభకి గురి చేసిన నువ్వు హ్యాపీగా చచ్చిపోతే నా కోపం ఎలా తీరుతుంది? నా పగ ఎవరి మీద తీర్చుకోవాలి? నువ్వు బ్రతకాలి, బ్రతికే ఉండాలి. నిన్ను అనుక్షణం టార్చర్ పెడుతూ నేను హ్యాపీగా ఉండాలి. పెళ్ళాలు ప్రేమిస్తే ఎలా ఉంటుందో ప్రపంచంలో ఉన్న అందరికీ తెలుసు. అదే పెళ్ళం పగపడితే ఎలా ఉంటుందో కూడా తెలియాలి కదా. నా పగకి ప్రాణం పోసిన నువ్వు ప్రాణాలతోనే ఉండాలి. నీ ప్రాణాలని కాపాడుతూ ఉంటూనే ఎందుకు బ్రతుకున్నాన్రా దేవుడా అని నువ్వు అనుకునేలా చేస్తా, చూస్తూ ఉండు అంది భూమి. ఒసేయ్ నిన్ను అని గగన్ అంటూ ఉండగా, ఒరే శ్యాము, వాళ్ళ ఇద్దరి వాగ్వాదం పెరిగిపోతుందిరా. ఇలా జరిగితే సిస్టర్ డబ్బులు ఇవ్వదు. అసలే ఈ బార్ ఓనర్ పెద్ద రౌడీ కాబట్టి ఇప్పుడు గొడవ కన్నా కాళ్ళు పట్టుకుంటేనే పని అవుతుందిరా. ఆ విషయం వాడికి అర్థమయ్యేలా చెప్పరా అని ఏడుపు గొంతుతో ఆదిత్య అనడంతో గగన్ దగ్గర ఫోన్ లాక్కుని, సిస్టర్ సిస్టర్ ప్లీజ్ సిస్టర్, మా పరిస్థితి అర్థం చేసుకోండి సిస్టర్. వీడు పార్టీ ఇస్తాను అన్నాడు కదా అని ఇక్కడికి వచ్చి పీకల దాకా తాగేశాము. ఇప్పుడు మా దగ్గర డబ్బు లేవు. పోనీలే పాపం రెగ్యులర్ కస్టమర్లే కదా అని వదిలేసేంత గొప్ప హృదయం ఈ బార్ ఓనర్కి లేదు. మా మీద దయ తలిచి ఒక్క 25,000 బిల్లు కట్టండి సిస్టర్, లేకపోతే ఈ బార్ ఓనర్ చేతుల్లో మేము పడి అప్పడమైపోతాము, ప్లీజ్ సిస్టర్ అంటూ దీనంగా బతిలాడుకున్నాడు శ్యామ్. 2 నిమిషాలు ఆలోచించి, 25,000 బిల్లు నేను కట్టాలి అంటే మరి మీరు నేను చెప్పినట్లు చేయాలి. అలా చేస్తే బిల్ కట్టడం మాత్రమే కాదు, నెల నెల 25,000 జీతం కూడా మీకు నేను ఇస్తాను అంటూ ఆఫర్ ఇచ్చింది భూమి. ఏంటి 25,000 జీతం ఇస్తారా? సహాయం అడిగితే పిలిచి మరీ జీతం ఇస్తాను అంటున్నారు చూడండి. సిస్టర్ మీరు దేవత సిస్టర్, దేవతంతే. ఇక నుంచి మీరు ఏం చెప్తే మేము అదే చేస్తాము, ముందు బిల్లు కట్టండి సిస్టర్ అన్నాడు శ్యామ్. సర్లే నీ ఫోన్కి మనీ సెండ్ చేస్తున్నాను, బిల్ కట్టుకుని ఆ వేస్ట్ ఫెలోని త్వరగా ఇంటికి పంపించు. రేపొద్దున సీఈఓ చైర్ ఆయన గారి కోసం ఎదురు చూస్తుంది కదా. ప్రశాంతంగా ఈ నైట్ ఆయన పడుకోకపోతే రేపు ఆ చైర్లో కూర్చుని పనిచేయడం అనేసి నిద్రపోతాడు అంది భూమి. ఓకే సిస్టర్, ఇప్పుడే పంపించేస్తున్నాను. Thank you sister, thank you very much అని కాల్ కట్ చేసి బిల్ కట్టడంతో పాటు మా ముగ్గురికి రేపటి నుంచి ఉద్యోగాలు కూడా ఇస్తాను అందిరా సిస్టర్. శాలరీ ఎంతో తెలుసా? నెలకి 25,000 వెలిగిపోతున్న మొహంతో చెప్పాడు శ్యామ్. ఆ మాట విన్న మిగతా ఇద్దరి మొహాలు కూడా ఆనందంతో వెలిగిపోతూ ఉన్నాయి. గగన్ మాత్రం చంపేసేలా వాళ్ళని చూస్తూ, తూ ఎదవల్లారా, మీకు సిగ్గుసరం లేదరా? పోయి పోయి ఒక ఆడదాని దగ్గర పని చేస్తారా? దానికన్నా మీ ప్యాంట్లు విప్పుకొని ఫ్యాన్కి ఉరేసుకుని చావడం బెటర్రా. నాకే కనుక అలాంటి పరిస్థితి వస్తే చావనైనా చస్తాను, కానీ ఒక ఆడదాని కాళ్ళ దగ్గర పనిచేయను. ఇక నుంచి మీ బ్రతుకు దాని కాళ్ళ దగ్గరే, దాని దగ్గరే పనివాళ్ళలా పడి ఉండండి. నా దగ్గరికి వచ్చారో చంపి పడేస్తాను అని వాళ్ళకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు అతను. టీవీ చూస్తూ తన ఒడిలో తల పెట్టుకుని పడుకుని హాయిగా నిద్రపోతూ ఉన్న శ్రేయని చూసి, ఈరోజు నీతో బాగా ఆడుకుని అలసిపోయినట్లుంది. రోజు పడుకోవడానికి నన్ను ముప్పు తిప్పలు పెడుతుంది. ఈరోజు చూడండి నీ ఒడిలో ఎంత హాయిగా నిద్రపోతుందో అంది దమయంతి. ప్రేమగా పాప తల నిమురుతూ, నన్ను చాలా మిస్ అవుతున్నట్లుందా ఆంటీ? నేను కూడా ఆఫీస్ పనిలో పడిపోయి తనకి సరైన తల్లి ప్రేమని అందించలేకపోతున్నాను బాధగా అంది నేహ. మరీ అంత ఫీల్ అయ్యేటప్పుడు ఎందుకమ్మా ఆఫీస్కి వెళుతూ కష్టపడడం? హ్యాపీగా పెళ్లి చేసుకుని మీ బరువు బాధ్యత అంతా అతనిపై వదిలేసి పాపతో ఉంటూ సంతోషంగా తనని చూసుకోవచ్చు కదా అంది దమయంతి. దానితో తలెత్తి ఆమె వైపు చూసి కొంచెం విరక్తిగా నవ్వుతూ, బిడ్డ తల్లిని పెళ్లి చేసుకుని ఆ బిడ్డని కన్న కూతురులా పెంచుకునే మగవాళ్ళు ఎవరుంటారా ఆంటీ? నాకు భర్త కన్నా నా కూతురికి తండ్రి అవసరం చాలా ఉంది. ఒకవేళ అలా ఎవరైనా ఉంటే చెప్పండి, నేను తప్పకుండా నా కూతురు కోసమైనా సరే పెళ్లి చేసుకుంటాను అంది నేహ. ఎవరు ఎందుకమ్మా, జశ్వంత్ బాబు ఉన్నాడు కదా, ఆ బాబుకి మీరంటే చాలా ఇష్టం. మీరిప్పుడు ఇలా ఉన్నారు అంటే దానికి ఆ బాబే కదా కారణం. కడుపులో బిడ్డని పెట్టుకుని ఇండియా మీరు వచ్చినప్పుడు వచ్చిన సమయంలో మీ పక్కన నేను కూడా లేను. మీరు ఉండడానికి ఒక ఇల్లు ఏర్పాటు చేసి మిమ్మల్ని చూసుకోవడానికి నన్ను పెట్టి డెలివరీ అయ్యాక మీకు ఉద్యోగం కూడా ఇచ్చింది ఆయనే కదా. మిమ్మల్ని ఆయన అర్థం చేసుకున్నట్లు ఇంకా ఎవ్వరూ అర్థం చేసుకోరు, ఆదరించరు. ఒక్కసారి ఆ బాబు గురించి ఆలోచించండి అమ్మా. ఆ బాబుకి మీ మీద ఎంత ప్రేమ లేకపోతే ఇదంతా చేస్తారు అంది దమయంతి. ఆలోచించాలని నాకు ఉంది ఆంటీ, కానీ తను ఎప్పుడు చూసినా మనం పెళ్లి చేసుకుందాం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని మాత్రమే చెప్తాడు. కానీ నీ బిడ్డకి మంచి తండ్రిని అవుతాను, నా బిడ్డలా చూసుకుంటాను, తన కోసమైనా సరే మనం అమ్మా నాన్నలు అవుదాం అని ఒక్కసారి కూడా చెప్పలేదు. అలా తను చెప్పిన రోజు ఆలోచిద్దాం, అప్పటి వరకు ఈ టాపిక్ తీసుకురావద్దు ప్లీజ్ అని చెప్పి పాపని తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది నేహ. వెళుతున్న ఆమె వైపు చూసి, అంటే పాపని నా కూతురుగా చేసుకుంటాను అని జశ్వంత్ బాబు చెప్తే మీరు ఆ బాబుని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటారన్నమాట. అయితే ఇంకా ఈ విషయం నాకు వదిలేయండి అమ్మా, త్వరలోనే మీ పెళ్లి బాజా మోగుతుంది. జశ్వంత్ బాబు మీకు భర్తగానే కాదు మీ కూతురికి తండ్రిగా కూడా రాబోతున్నాడు, ఇది ఫిక్స్ అని అనుకుంటూ సంతోషంగా నవ్వుకుంది దమయంతి. కోపంగా ఇంటికి వచ్చిన గగన్ భూమి గది డోర్పై దబా దబా కొడుతూ ఉన్నాడు. ఏవో సౌండ్స్ వినిపించడంతో పక్క గదిలోంచి బయటికి వచ్చిన సుగుణ బయట గగన్ చేస్తున్న గందరగోళం చూసి, భూమి నిద్రపోయినట్లుంది, ఏమైనా కావాలా గగన్ అంటూ కొంచెం బెదురుగానే అతన్ని అడిగింది. చంపేసేలా ఆమె వైపు ఒక చూపు చూసి, వసే భూమి తీయవే తలుపు, ఈరోజు నీ అంతు చూస్తా, నన్ను ఎన్ని మాటలు అన్నావే, రా బయటికి, ఈరోజు అటో ఇటో తేలిపోవాలంతే అంటూ గట్టిగా అరిచాడు గగన్. ఆ తర్వాత ఏం జరుగుతుంది? భూమి తలుపు తీస్తుందా? అతను భూమిని ఏం చేయబోతున్నాడు? భూమిని ఏమీ చేయకుండా సుగుణ అతన్ని ఆపగలుగుతుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.